హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా కూడా జూన్ ఎనిమిదో తారీఖున అంటే ఈ నెల ఎనిమిదో తారీఖున అందరికీ ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. మిస్ అవ్వకండి అంటూ మంత్రి ప్రకటన అయితే చేశారు. సో దానికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. జూన్ ఎనిమిదో తారీఖున నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో చేప ప్రసాదం పంపిణీ చేయనున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. చేప ప్రసాదం పంపిణీ కార్యక్రమంలో చేయాల్సిన ఏర్పాట్లపై సచివాలయంలో సమీక్ష సమావేశం జరిగింది. మొత్తం చేప ప్రసాదం పంపిణీ కోసం ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒకటిన్నర లక్ష చేపలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. చేప ప్రసాదం కోసం వచ్చే భక్తులకు గత సంవత్సరం కంటే అదనంగా మరిన్ని ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని మంత్రి తెలిపారు. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు. అగ్నిమాపక బృందాలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పోలీస్, రెవెన్యూ, ఆర్అండ్బి, జీహెచ్ఎంసీ, విద్యుత్ ఇలా మిగిలిన అన్ని డిపార్ట్లు డిపార్ట్మెంట్లు కూడా సమన్వయం చేసుకొని పనిచేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే తెలిపారు. అలాగే చేపల ప్రసాదం పంపిణీని బత్తిని గౌడ్స్ కుటుంబ సభ్యులు కూడా బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో విసిల విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. వచ్చే నెల ఎనిమిదో తేదీ ఉదయం నుంచి నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో చేప ప్రసాదం పంపిణీ చేయనున్నట్లు బత్తిని గౌడ్స్ కుటుంబ సభ్యులు క్లారిటీ ఇచ్చారు. దివంగత బత్తిని హరినాథ్ గౌడ్ తనయుడు బత్తిని అమర్నాథ్ గౌడ్ మాట్లాడారు. మృగశిర కార్తీ జూన్ ఎనిమిదో తారీఖు ఆదివారం ఉదయం పది గంటలకు ప్రవేశిస్తుందని, ఆ రోజునే చేప ప్రసాదం పంపిణీ చేస్తామని వారు చెప్పారు. దేశ విదేశాల నుంచి కూడా ఇక్కడికి లక్షలాది మంది వస్తుంటారని, గ్రౌండ్లో ఎవరికి అసౌకర్యం కలగకుండా పంపిణీ సజావుగా సాగడానికి ఈ సంవత్సరం ప్రభుత్వం సహకారాన్ని అందిస్తుందని, అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నామని చెప్పారు. ఇక అలాగే గత రెండు దశాబ్దాల నుంచి తమ కుటుంబం ఆస్తమా, ఉబ్బసం, దమ్ము, అలాగే దగ్గు వంటి శ్వాస సంబంధ వ్యాధులకు నివారణకు మృగశిర కార్తీ ప్రవేశించిన మంచి శుభగడి అని ఓ పదార్థాన్ని చేప ద్వారా రోగి నోట్లో వేస్తామని చెప్పారు. అది వ్యాధి తీవ్రతను బట్టి రోగి నుంచి రోగి నాలుగు నుంచి ఐదేళ్ల పాటు ఈ యొక్క మందు తీసుకుంటే పూర్తిగా నయమవుతోందని అయితే వారు చెప్తున్నారు. ఎన్నో ఏళ్ల నుంచి లక్షలాది మంది శ్వాస సంబంధిత రోగులకు చేప మందు ఇస్తున్నామని వారు చెప్పారు. అత్యవసర వైద్య సదుపాయంతో పాటు క్యూ లైన్లో రోగులు ఇబ్బందులు తలెత్తకుండా రెండు వందల మంది వాలంటీర్లు సేవలు అందిస్తారని తెలిపారు. చేపల ప్రసాదం పంపిణీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారు తెలిపారు. ఏంటంటే ఎనిమిది తొమ్మిదో తారీఖును కూడా పంపిణీ చేసే అవకాశం ఉంది. ఒకసారి చూసుకొని డేట్స్ చూసుకొని వెళ్ళండి.